హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome to recipe box Telugu channel. ఈరోజు నేను ఒక breakfast రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఆనియన్ దోశని డిఫరెంట్ స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ విధంగా చేసుకున్నట్లయితే ఎన్ని ఆనియన్ దోశలైనా సరే చిటికలో చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మరి నా ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆనియన్ dosa టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఏ విధంగా చేసానో తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా మిక్సీ జార్లోనికి ఒక పెద్ద ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. దీనిలోనికి ఒక 2 పచ్చిమిరపకాయల్ని కట్ చేసి వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క వేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసుకుని బరగ్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా బరగ్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇది 4 దోశలకి సరిపోయే క్వాంటిటీ అండి. 4 దోశలకి సరిపోయే dosa బ్యాటర్ని మనం తీసుకుని మనం గ్రైండ్ చేసుకున్న ఆనియన్స్ని ఇందులోకి వేసేసుకోవాలి. రైస్ అనేది యాడ్ చేయకుండా రాగి దోశలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో కూడా వీడియోని అప్లోడ్ చేశానండి. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే పైన ఐ కార్డ్లో లింక్ ఇస్తాను, దాన్ని కూడా చూడండి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లో సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ యాడ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుందాము. పాన్ హీట్ ఎక్కిన తర్వాత ఈ dosa బ్యాటర్ని వేసుకుని dosa వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకుందామండి చుట్టూరా. dosa అనేది ఎర్రగా కాలే వరకు మనం కాల్చుకోవాలి. అయిపోయిందండి. రెండో వైపును కూడా తిప్పేసుకుని ఒక నిమిషం సేపు కాల్చుకోవాలి. తీసేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వెరైటీ ఆనియన్ dosa అనేది రెడీ అయిపోయింది. ఏ చట్నీతో తీసుకున్నా దీని టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మరి నేను చేసిన ఈ dosa recipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.